మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకి రామ్ని అడిగి చూద్దామండి క్రోధి సంవత్సరం దాటి నెల కావస్తుంది వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి మిథున రాశి వారి జాతక బలం చూడు జానకి మిథున రాశి వారి జాతకం భూత భవిష్యత్ వర్ధమానం యోగ బలం ఎలా ఉంది చూడు మిథున రాశి వారి జాతకంలో వచ్చిండీ సాక్షాత్ సీతారామచంద్రుడు వచ్చినండి సీతారాముడు సీతా సీతాదేవత రాముడు వచ్చినండి రాముడు భద్రాచలం రాముడు అలాగే వారి జాతకంలో చూడాలంటే విఘ్నేశుడు శ్రీడి సాయిబాబా సర్వదేవతలు వచ్చినారు ముఖ్యంగా ఈ మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు నవగ్రహాల్లో మాత్రం ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి రెండు గ్రహాలు అనుకూలంగా లేవు కుజగ్రహం అనుకూలంగా లేదు అలాగే వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం శని గ్రహం అనుకూలంగా లేదు ఈ నెల అండి అందువలన కుజగ్రహం అనుకూలంగా లేనందువలన వీరు చాలా వరకు మాత్రం కోపంగా ఉంటారు క్రోధంగా ఉంటారు ఆవేశంగా ఉంటారు రుణ చిక్కులు ఉంటాయి ధన చిక్కులు ఉంటాయి అన్నదమ్ములతో అక్క చెల్లెలతో పావుబమ్మలతో రక్త సంబంధం ఎవరితో ఉన్నారో వాళ్ళతో తప్పకుండా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి చాలా జాగ్రత్త పాటించాలండి పాటిస్తే చాలా వరకు మంచిది ఎవరు జాగ్రత్త పాటిస్తారో వారికే శ్రీరామ సర్వ సర్వజగత్ రక్ష అందుకనే శ్రీరాముడు వచ్చింది సీతమ్మ వచ్చింది ఇద్దరికి ఒప్పి ఎక్కువనే కానీ విధి మాత్రం చెప్పిరాదండి విధి ఎలాంటి వారినైనా ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవత వారు ఒక యుగంలో మనుషుల రూపంలో రాముడు శీతమ్మ అవతారం వేసుకొని వచ్చాడు ఎందుకంటే మానవుడు ఇలాంటి కష్టాలు పడతాడు ఆ కష్టాలను ఓర్చాలి ఓపిక పట్టాలి తిప్పలు పడాలి లాస్ట్ సాధించాలి అవసరమైతే అందరి సహాయం పొందాలి శబరి సహాయం పొందాలి అలాంటి వానరుల సహాయం పొందాలి అలాగే జఠాయి సహాయం పొందాలి అందరు సహాయం పొందాలనే యోగంలో వచ్చింది అలాగే వీరు కూడా ఈ ఈ మిథున రాశి వారు ఎవరు సహాయం పొందడానికి వెనకాడవద్దండి మీరు వారి సహాయం పొందినందువలన మీరు మర్చిపోకండి వారి మనస్ఫూర్తి కృతజ్ఞత చెప్పండి లేదా వీలైతే మీరు తర్వాత మీరు సహాయం చేయండి ఎవరు చేసి నా కర్మం వారికి వదిలిపెట్టదు ఎవరు చేసిన ధర్మం ఎప్పటికైనా వారి వంశానికి వారి ఇంటికి వారి కుటుంబానికి ఏడేడు తరాలకు వదిలిపెట్టదండి చాలా వరకు ఫలితం ఉంటుంది ధర్మో రక్షతీ రక్షిత అని ఊరికేన లేదండి ధర్మో రక్షతీ రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది మనల్ని అంటే ఒక్కరిని కాదు వంశానికి మొత్తం ఏడు తరాలు కాదు ఎన్ని ఏడేడు తరాలకైనా సరే ఏడేడు తరాలు అంటే ఇరవై ఒక్క తరాలు ఇరవై ఒక్క తరాలు కూడా కాదు ఎక్కువనే ఒక ముప్పై నలభై తరాలు అలాంటి యోగబలం ఉంటుంది కాబట్టి తప్పకుండా వీరి జాతకానికి మాత్రం భద్రాచలం శ్రీరామచంద్రుని దర్శనం చేసి రావడం చాలా మంచిది వైశాఖ మాసంలో అలాగే లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసి రావడం చాలా మంచిది వీరికి శని బలం బాగలేదు కాబట్టి శనివారం కూడా నియామం పాటించి శ్రీశ్వరుని పూజ చేయటం శ్రీడీసాయి సందర్శన చేయటం కోపం వస్తే ఒక ఐదు నిమిషాలు ఎక్కడన్నా వెళ్ళిరండి చాలా మంచిది అలాగే ఒక చిన్న చిన్న విషయాలు జ్యోతిషం కాదండి ఇది నేను చెప్పే మాటలు చిన్న చిన్న విషయాలు కోపం వస్తే ఒక పది నిమిషాలు ఒక ఇరవై నంబర్లు నోట్లో అనుకోండి నోటితో అనుకోండి ఇరవై సంఖ్యలు ఇరవై మాటలు చెప్పుకుంటే ఆటోమేటిక్గా కోపం తప్పుతుంది మన కోపమే తన కోపమే తన శత్రువు అని అన్నారు నేను కాదు అది చాలా సుమతి శతకంలో ఉన్నది చాలా శతకాల్లో ఉన్నది కాబట్టి వీరు జాతకంలో రుణ విషయం రుణం ఇవ్వడం తప్పు తీసుకోవడం తప్పు ప్రాణం మీదకి వచ్చినప్పుడు చాలా ఆపద ఉంటే అది పర్వాలేదు కానీ మామూలుగా మాత్రం ఇవ్వడం తీసుకోవడం తప్పు అందుకని అన్నారు రుణం విరోధంతో సమానం ఇస్తే ఒక బాధ తీసుకుంటే ఒక బాధ ఇస్తే టైంకి వచ్చిందనుకో ఇంకా తీయాలనిపిస్తుంది టైంకి రాలేదనుకో కోపం వస్తుంది అదే ఇచ్చిన వారికి మాత్రం టైంకి ఇచ్చిననుకో మాత్రం మంచిగా అనిపిస్తుంది ఇంకా తీసుకుంటాడేమో అనిపిస్తుంది లేట్గా వస్తే వాళ్ళ మీద క్రోధం అనిపిస్తుంది ముఖ్యంగా లక్ష్మీదేవత పెడుతుంది ఎవరికైనా విరోధం పెడుతుంది చెంచల మాత లక్ష్మీదేవత ఒక్కాడ స్థిరంగా ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మీరు ట్రాన్స్పోర్ట్ రంగం మోటార్ రంగం ఉన్నవారైతే మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయండి వ్యాపారస్తుల కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి కానీ ఈ నెల అయితే కాదు కానీ కొన్ని మాసాల్లో కొన్ని శుభకార్యాలు కూడా జరిగే ఉన్నాయి వీరి ఇంట్లో గృహ నిర్మాణం కట్టడం కానీ కొనటం కానీ తీసుకోవడం కానీ లేదా పెళ్లి చేయటం కానీ వివాహం కోరుకునేవారు శ్రావణ మాసం వరకు కలిసి వచ్చే అవకాశాలున్నాయి ఎనిమిదవ నెల శ్రావణ మాసం లేదా కార్తీక మాసం తప్పకుండా జరిగే ఉన్నాయి ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో పాత అప్పులుంటే తీసుకోవడం కొద్ది కొద్దిగా తీర్చుకోవడం మంచిది లేదా వీరికి ఎవరైనా అప్పులుంటే మాత్రం ఒకటేసారి కోరుకోవాలంటే రావండి కొద్ది కొద్దిగా తీసుకోవడం మంచిది కోర్టు కేసులు చిక్కులు చికాకులు భూమి తొగాలు ఉంటే రాయి చేసుకోవడం మంచిది భార్యాభర్తలతో దూరంగా ఉన్నవారు దగ్గర చాలా మంచిది రాజు చేసుకోవడం చాలా మంచిది ముఖ్యంగా వీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వీరు అన్నదానం చేయడం చాలా మంచిది ముఖ్యంగా అలాగే మాత్రం నవధాన్యాల్లో నవధాన్యాలు కూడా మాత్రం కిలో కావచ్చు కిలో కావచ్చు అరకిలో కావచ్చు వీరి శక్తికి మందం నవధాన్యాలు దానం చేయడం కూడా చాలా మంచిది అలాగే బీదవారిని వృద్ధులని రాయి దివ్యాంగుల్ని ఖచ్చితంగా వీరు అనాథలను ఆదరణ చేయడం చాలా మంచిది రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కడ పోయినా మాత్రం ఇబ్బందులు చిక్కులు చికాకులు వస్తాయి వచ్చినా తట్టుకుని నిలబడే శక్తి వీరికి ఉంటుంది ఎందుకంటే వీరి జాతకాన చూడాలంటే మాత్రం బుధామహారదశ కూడా ఉంటుంది వీరికి కుజమహారదశ ఉంటుంది మురశీల నక్షత్రం వారికి మాత్రం కుజమహారదశ ఉంటుంది ఆరుద్ర నక్షత్రం పరమశివుడు పుట్టిన నక్షత్రం ఉన్నదండి వీరి జాతకంలో పరమశివుడు పుట్టిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం వారు రావుమార్దశ ఉంటుంది కాబట్టి కలిసి వస్తుంది వీరి కష్టం వీరికి అనుకూలిస్తుంది వీరి ధర్మం వీరికి కాపాడుతుంది వీరు పది తప్పులు చేసినా సరే పదకొండు ఒప్పులు చేసైనా సరే బాగుపడే యోగం ఉంటుంది వీరి మీద ఉన్న గండాలు చిక్కులు చికాకులు దారిద్రబాదాలు పోవాలంటే వీరి జాతకంలో ఆరోగ్యంలో మంచిగా లేనివారు ఇంటి చిక్కున్నవారు రుణ చిక్కులు ఉన్నవారు ఖచ్చితంగా మహామృత్యుంజయ జపం చేయటం అలాగే మాత్రం స్వామిని పూజ చేయటం సీతారాముని పూజ చేయటం విఘ్నేశుణ్ణి ఆరాధన చేయటం శ్రీడీ సాయిని పూజ చేయటం ఒకటేసారి కాదు మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి పూజ చేయడం చాలా వరకు మంచిదండి